Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవేకి జడ్చర్లకు ఒక 5 కిలోమీటర్ల ముందే నేషనల్ హైవే పైన, 4 లైన్స్ నేషనల్ హైవే పైన ఒక కమర్షియల్ ప్లాట్ అయితే మనం చూడడానికి వచ్చాము. అయితే ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ లో ఉంది. సో మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇదంతా కూడా సర్వీస్ రోడ్ అన్నమాట. సర్వీస్ రోడ్ ఈ లోపలే మనకు ప్లాట్ అనేది ఉంటది. చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనం సెంటర్ లో చూస్తున్నది వచ్చేసి 50 ఫీట్ల రోడ్ అన్నమాట. ఇది మనకు ఈస్ట్ సైడ్ 90 ఫీట్లు ఉంటది ప్లాట్ వచ్చేసి 90, పొడవు వచ్చేసి 120 ఉంటది. దీనికి మూడు సైడ్ల రోడ్ ఉన్నాయి. ఈస్ట్ సైడ్ బెంగళూరు నేషనల్ హైవే ఉంది. నార్త్ సైడ్ వచ్చేసి మనకు 50 ఫీట్ల రోడ్ ఉంది. వెనకాల వెస్ట్ సైడ్ వచ్చేసి 33 ఫీట్ల రోడ్ ఉంది. మూడు వైపులా రోడ్డు ఉంది. మొత్తం వచ్చేసి 1200 గజాల ప్లాట్ అనేది మనకు సేల్కి అయితే వచ్చింది. ఇది మొత్తం కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. దీనికి ఎదురుగా మొత్తం హోటల్సే ఉన్నాయి అన్ని. జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కూడా జస్ట్ మనకు 4 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా మనము 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ అయితే 1-1.5 అవర్ లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం వెనకాల వచ్చేసి పోలేపల్లి ఎస్ఈజెడ్ ఉంది. నర్సీ మోంజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ అని ఒక యూనివర్సిటీ కూడా ఉంది. సో ఇక్కడ మనకు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసినా కానీ, రెంటల్ పర్పస్ గా కానీ, కమర్షియల్ పర్పస్ గా కానీ అన్ని రకాలుగా మంచి గ్రోత్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే వెంటనే మన నంబర్కి కాల్ చేయండి. Thank you friends, thank you.